వరల్డ్ కప్లో తాను బౌలింగ్ చేస్తుండగా మన్కడింగ్ విధానంలో టీమిండియా కెప్టెన్ విరాట్ కోహ్లీని అవుట్ చేసే అవకాశం వచ్చినా తాను అలా చేయనని England allrounder IPL Rajasthan Royals జట్టుకు ప్రాతినిధ్యం వహిస్తున్న Ben Stokes వెల్లడించాడు. Rajasthan Royals star opener Jos బట్లర్ని మన్కడింగ్ ద్వారా రన్అట్ చేయడంపై కింగ్స్ 11 పంజాబ్ కెప్టెన్ Ravichandran Ashwin social మీడియాలో తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. జోస్ బట్లర్ని మన్కడింగ్ ద్వారా అవుట్ చేసిన పంజాబ్ జట్టు కెప్టెన్ Ravichandran Ashwin Rajasthan Royals mentor Shane Warne తీవ్ర అసహనం వ్యక్తం చేశాడు. కెప్టెన్గా వ్యక్తిగతంగా అశ్విన్ తనను నిరాశపరిచాడని Shane warne పేర్కొన్నాడు. ఈ మేరకు వార్న్ తన ట్విట్టర్లో ఇది క్రీడా స్ఫూర్తికి విరుద్ధమని, కెప్టెన్లందరూ ఐపీఎల్ నిబంధనలకు లోబడి ఆడాలని అన్నాడు. ఆ సమయంలో అశ్విన్కు బంతి వేసే ఆలోచన లేదని, అందుకే బట్లర్ను రన్అట్ చేశాడని, దాన్ని డెడ్ బాల్గా పరిగణించాల్సి ఉండేదని వార్న్ తెలిపాడు. ఐపీఎల్లో ఇలాంటివి మంచిది కాదని బీసీసీఐని ఉద్దేశిస్తూ ట్వీట్ చేశాడు. ఈ విజయం ఆటగాళ్ల మానసిక స్థితిని చెడగొడుతుందని, క్రికెట్లో అన్నిటికంటే క్రీడా స్ఫూర్తి ముఖ్యమని తెలిపాడు. భావితరాలకు ఆదర్శంగా ఉండాలని Shane warne సూచించాడు. అశ్విన్ క్రీడా సమగ్రతను కాపాడుతాడనుకుంటే నిరాశపరిచాడని, ఈ ఘటనపై బీసీసీఐ తగిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నట్లు Shane warne తన ట్వీట్లో పేర్కొన్నాడు. దీంతో పాటు Ben Stokes కూడా టీమిండియా కెప్టెన్ విరాట్ కోహ్లీని అశ్విన్లానే అవుట్ చేస్తే ఊరుకుంటారా అని ప్రశ్నించాడు. ఈ మ్యాచ్లో అశ్విన్ మన్కడింగ్ ద్వారా జోస్ బట్లర్ను అవుట్ చేయకుండా ఉండి ఉంటే కింగ్స్ 11 పంజాబ్ గెలిచి ఉండేది కాదు. అప్పటికే జోస్ బట్లర్ 43 బంతుల్లో 69 పరుగులతో సూపర్ ఫామ్లో ఉన్నాడు. బట్లర్ అవుట్ తర్వాత ఒత్తిడికి గురైన రాజస్థాన్ రాయల్స్ ఆఖరులో కేవలం 16 పరుగుల వ్యవధిలోనే 7 వికెట్లు కోల్పోయి మ్యాచ్ను చేజార్చుకుంది.